నీకు ఎల్ ఎనీ టైం దేవుడు నీ గురించి దృష్టి పెట్టి నీ మీద శ్రద్ధ నిలపాలి అంటే ఒకటే చిట్కా, నువ్వు ఎనీ టైం ఆయన మీద దృష్టి నిలిపి ఆయన మీద శ్రద్ధ పెట్టు. నీ కార్యాలను దేవుడు నెరవేర్చాలి అంటే దేవుని రాజ్య విస్తరణ కొరకు, దేవుని కార్యాల నెరవేర్పు కొరకు నువ్వు భారం కలిగి ఉంటావు. నీ పక్షాన దేవుడు కదలకపోతే అప్పుడు అడుగు. ఇంకా వేరే చిట్కాలు ఏం లేవు. నన్ను ఘనపరచు వారిని యా విశ్వసించు వారికి సమస్తము సాధ్యమే. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటంటే ఇదే. నేను చేసింది అదే. అప్పుల పాలై ఉన్నా చాలా రకరకాల సమస్యలతో, కానీ ప్రభులోకి వచ్చినాక వాటిని ఏం పెద్దగా నేను తీసుకోవాలా. అవమానం వచ్చిద్దేమో, ఎగతాళి జరిగిద్దేమో, అప్పులో ఏమన్నా అంటే వీటి గురించి నేను ఆలోచించలా. నా మైండ్ అంతా ఆత్మల రక్షణ కొరకు మళ్ళింది. ఎందుకంటే నమ్మింది నిజమైన దేవుణ్ణి.